Vision India news కి స్వాగతం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 4వ, 16వ వార్డుల్లోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు ఈదుగాని శివులు అధ్యక్షతన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రజలు విశ్వసించారని, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, 500కే సిలిండర్ లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని, పేదల సంక్షేమం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, భారీ ఎత్తున మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి నీలం మదన్న గెలుపు కోసం, నీలం మదన్నకు ఓటు ప్రచారం కోసం ఈ ఫోర్త్ వార్డులో ఇంటింటి ప్రచారం, డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మహిళలు, మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులు అందరూ నీలం మదన్నకు ఓటేసి గెలిపిస్తామని, రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో మా మహిళలకు ఆసరాగా ఉన్నాయని, ఎంతో ఆశాజనకంగా ఉన్నాయని, కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై ఎంతోమంది ఈరోజు నీలం మదన్నకు మద్దతుగా మా అక్క చెల్లెళ్ళందరూ నీలం మదన్న గెలుపు కోసం మద్దతుగా ఇంటింటి ప్రచారం చేస్తూ వారికి వారు స్వతంత్రంగా బయటకు వచ్చి వారికి వారు నీలం మదన్నకు మద్దతుగా కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ నీలం మదన్నను 1,00,000 మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా మహిళలందరూ కలిసికట్టుగా ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక చూసినట్టయితే గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ 10 సంవత్సరాల కాలంలో వారి యొక్క ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో కనిపిస్తుంది స్పష్టంగా. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ, వాళ్ళు చేసినటువంటి ఎలాంటి ఒక ప్రజలకు బెనిఫిట్ లేకుండా బీజేపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధరలేని, నిత్యావసర వస్తువులేని వాటన్నిటి ధరలు పెంచి వాళ్ళ నడ్డి విరిచినందున వారి రోజు తీవ్ర వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ మాతో ప్రచారంలో పాల్గొంటామని వారికి వారు స్వచ్ఛందంగా వచ్చి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. తూంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాలతో, తూంకుంట నర్సన్న గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి బలోపేతంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. నీలం మదన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ నడుం కట్టి నీలం మదన్నకు జంటగా నడుస్తున్నారు. నీలం మదన్న 1,00,000 మెజార్టీతో గెలవడం ఖాయం. ఈ నీలం మదన్న గెలుపును ఎవరు కూడా ఆపుకోలేరు. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.